కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి చేయాలి అని, పేదలు గృహాలు నిర్మించుకోవాలి అని, ప్రజలకు ఇసుక అందుబాటులో ఉండాలి అని నిబంధనలతో కూడిన ఇసుక రవాణాను ప్రభుత్వం ఏర్పాటు చేయగా ప్రభుత్వ ఆదేశాలను తుంగలో తొక్కి కొందరు ఇసుక మాఫియా యజమానులు కూటమి పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారు. ఇక జరిగేది చూడలేక సహనం కోల్పోయిన డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామ ప్రజలు ఆందోళనకు దిగారు. రోజు రోజుకు అడ్డు అదుపు లేకుండా భారీ వాహనాలతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న ఇసుక లారీలను అడ్డుకున్నారు. గత కొద్ది రోజులుగా ఏటిగట్టు మొత్తం శిథిలావస్థలో చేరడంతో పాటు తడి ఇసుకను లారీల ద్వారా తరలించడంతో ఆ నీళ్లు ఏటిగట్టు వెంబడి పొర్లి బురదమయంగా మారడంతో అటు ప్రయాణికులు ఇటు గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్నారు.
స్టాక్లోంచా గోదావరిలోంచా?
ఆ గోదావరి గోదావరి నీరు మిషన్లు ఎత్తున్నాయండి.
గోదావరిలోంచే. మనుషులు వేసేదా మిషన్లా? ఎన్ని మిషన్లు?
ఉన్నాయండి, పది ఉన్నాయండి బాబు.
ఆరేడు మిషన్లు. అడగట్లేదు ఎవరని?
ఎవరు అడగట్లేదండి. ఇగో పొద్దున్న పడిపోతే మేము లాగించి అప్పుడు ఆఫ్ చేసామండి మేము.
ఓకే,
అదండి మా మంచి కారు ఇల్లు పొందండి ఇక్కడ.
మేము పెద్దల కోసం బాబు, మాకేం కాదు, పెద్దల కోసం పడిపోతుంది, దెబ్బలు తిని దెబ్బలు తిని పడిపోయినారు.
అందుకని మేము ఫోన్ బాబు ఈడో.
సొక్క వేసుకోండి.
ఏమైతే ఇప్పుడు మాకు బాధ కలిగింది, ప్యాసింజర్ పడిపోతుంది, దెబ్బలు తినేస్తుంటే బాధ కలిగి అడ్డం పెట్టాము.
వెళ్తున్నారా?
డే నైట్ అండి. మరి జారిపోతున్నాం, చేస్తున్నాం, బళ్ళతో ఎలా ఉంటుందండి, అలా స్కిడ్ అయిపోతుందండి.